మరి సార్ కేక్ పెట్టండి.
రాష్ట్రం విడిపోయిన తర్వాత రీఆర్గనైజేషన్ బిల్లులో పొందుపరిచినటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించి రైల్వే జోన్ కేటాయిస్తామని చెప్పి ఆ రోజు భారతీయ జనతా పార్టీ కానీ, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కానీ అన్నీ కూడా ఆ రోజు మద్దతు తెలపడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 9 నెలలు కావస్తా ఉంది. రేపు 26వ తారీఖున రైల్వే బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దాంట్లో విశాఖపట్నానికి సంబంధించి వాల్తేరు డివిజన్ ఏదైతే ఉందో దాన్ని జోన్గా ప్రకటించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రత్యేక జోన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని గురించి రేపు 24వ తారీఖున డిఆర్ఎం ఆఫీస్ ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం.